Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో హెల్తీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కేవలంకప్పు గోధుమ పిండితో ఇలా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా అయిపోతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మరి హెల్తీగా ప్రిపేర్ చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత ఒక గుప్పుడు వరకు కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కొత్తిమీర వేసుకుంటున్నానండి. మీరు కొత్తిమీర ప్లేస్లో పాలకూరని లేదు అంటే పుదీనాను కూడా వాడచ్చు. తర్వాత ఇలా చిన్న సైజులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఒక బంగాళదుంపనైతే వేసుకున్నాను. మీరు పచ్చిదైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఉడికించిందైనా కూడా వేసుకోవచ్చండి. నేనైతే పచ్చి బంగాళదుంపనే వేసుకొని ఒక హాఫ్ బౌల్ వరకు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకున్నానండి. చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మిక్సీ జార్లో కొంచెం వాటర్ అయితే వేసి ఆ వాటర్ని కూడా దీంట్లో వేసుకున్నానండి. మంచి కలర్ కోసం కొంచెం పసుపు, కొంచెం అంతా ధనియాల పొడి అండ్ అలానే కొంచెం చాట్ మసాలా కూడా వేసుకున్నాను. ఇవి వేసుకోవటం వల్ల ఈ దోశ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు red chilli flakes, half tablespoon జీలకర్ర, టేస్ట్కి సరిపడేంత ఉప్పు అండ్ అలానే చిటికెడు అంటే చిటికెడు వంట సోడా కూడా వేసుకున్నానండి. ఒకవేళ మీకు వంట సోడా వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకొని ఇంకొంచెం అయితే నేను కొత్తిమీరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మీరు గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. గోధుమ పిండి అంతా ఇంత అని క్వాంటిటీ అయితే ఏమీ ఉండదండి. మీకు వాటర్కి ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండిని వేసుకొని కలుపుకోండి. చూడండి, కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇక్కడ నేను కొంచెం వాటర్ వేసి పిండిని రెగ్యులర్గా దోశ వేసుకోవడానికి ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకున్నాను. పాన్కి ఆయిల్ని అయితే అప్లై చేసుకున్నానండి. ఆయిల్ ఇలా అప్లై చేసుకోవటం వల్ల అప్లై చేసుకొని బాగా హీట్ అయిన తర్వాత దోశ వేస్తే దోశ మనం ఎలా వేస్తే అలా అందంగా వస్తుందండి, ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా. ఇప్పుడు దోశ బ్యాటర్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 2 గరిటెల వరకు దోశ బ్యాటర్ అయితే వేసుకున్నాను. చూడండి, మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా దోశని ఇలా మీడియంగా అయితే వేసుకోవాలి. దోశ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలండి. అలా అయితే మనకి లోపల నుంచి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి బయట కలర్ వచ్చేస్తుంది కానీ లోపలైతే సరిగ్గా కుక్ అవ్వదండి.
ఇప్పుడు దీన్ని ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ వేసిన దోశకైతే ఇక ఆయిల్ ఏమీ వేయలేదండి. ఫస్ట్గా అప్లై చేశాను కదా, ఆ ఆయిల్తోనే అయితే దీన్ని కాల్చుకున్నాను. చూడండి, ఈ విధంగా రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత దాన్ని తీసి మళ్ళీ ఇంకొక దోశ అయితే వేసానండి. ఇప్పుడు ఈ దోశకైతే కొంచెమంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అనేది చాలా తక్కువగా యూజ్ చేశానండి. తక్కువ ఆయిల్ వేసుకొని ఇలా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్తీగా అయిపోతుందండి. చాలా మంచి రెసిపీ. మరి ఈ హెల్దీ అయిన ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.